నమస్తే అండి. మనం ఏ కొండూరు మండలం కుమ్మరికుంట గ్రామంలో ఉన్నాం. మన శబరినాథ్ గారు ఉన్నారు. ఈయన రకరకాలుగా ఆర్గానిక్ టైప్లో మందులు తయారు చేసి ఇస్తూ ఉంటారు. అయితే వరి కోసం వరి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆయన కొత్త వెరైటీ మందు కనిపెట్టారు. ఇప్పుడు దోమ, పురుగు, పచ్చదోమ ఇలా రకరకాల పురుగులు వచ్చి పంటని నాశనం చేస్తూ ఉంటాయి. ఇవన్నిటికీ ఇన్ని రకాల మందులు కొట్టుకోకుండా ఆయన ఒకే మందు తయారు చేశారు. అసలు ఆ మందు ఏంటి, ఎలా పనిచేసిద్ది, ఏంటి అని పూర్తి వివరాలు శబరినాథ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
ఇది అసలు ఎలా పనిచేస్తుంది, ఏంటి?
ఇది వచ్చేసరికి శబరి గోల్డ్ సార్.
ఉమ్,
ఇది వచ్చేసరికి వరి పొలానికి స్పెషల్గా చేయడం జరిగింది.
ఉమ్,
అంటే వరిలో వచ్చేసరికి నాటిన దగ్గర నుంచి తెగుళ్ళు అనేవి ఒకటి బాగా వస్తుంటాయి. తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, ఇంకోటి సుడిదోమ, కంకి ఇప్పుడు కొమ్మ ఉంది, కంకి ఇరిగి పడిపోతూ ఉంటాయి కదా, అలా అన్ని డిసీజెస్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే నాకు కూడా ఫీల్డ్ ఉంది.
ఓకే.
నేను కూడా ఏంటంటే ఇన్నోవేటివ్గా మన సొంతగా, అంటే ఏది చేసినా ఒక మనిషే చేస్తారనే కాన్సెప్ట్లో నేను అంతకు ముందు కూడా కొన్ని తయారు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
వరికి వచ్చేసరికి శబరి గోల్డ్ అనేది తయారు చేయడం జరిగింది.
ఉమ్.
ఈ అన్ని డిసీజెస్ కూడా ఇది ఒకటే సొల్యూషన్.
మొత్తం అన్నిటికీ.
అంటే రకరకాలుగా ఇప్పుడు మీరు కెమికల్గా వెళ్ళి చేశారనుకోండి, రకరకాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్స్ ఇచ్చి కొట్టినప్పుడల్లా 3 రకాలు, 2 రకాలు ఇలా ఇస్తూ ఉంటారు.
అవును. 2, 3 రకాల అవును.
ఇలా ఏది లేకోకుండా మన శబరి గోల్డ్ ఒకటి తీసుకొని 2 కేజీల పెరుగు మిక్స్ చేసుకొని ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు.
ఉమ్,
అంటే స్ప్రే చేయడానికి వచ్చేసరికి కూడా కొంతమంది 200 లీటర్ నీళ్ళు, కొంతమంది 150, కొంతమంది 100 లీటర్లు కొడతా ఉంటారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి తగ్గట్టుగానే ఒక అర లీటరు 100 లీటర్లకైనా కలుపుకోవచ్చు, 150 లీటర్లకైనా కలుపుకోవచ్చు, 200 లీటర్ల నీళ్ళకైనా కలుపుకోవచ్చు. స్ప్రే చేసి.
అర లీటరు అసలు అంటే వాటర్ ఎక్కువైతే మందు ఉమ్,
అలా ఏమో వాటర్ ఎక్కువైంది అనుకోండి సార్, ఇప్పుడు మనం స్నానం చేసేటప్పుడు ఎగ్జాంపుల్ స్నానం చేస్తాం, 10 లీటర్ల నీళ్ళతో ఎలా చేయగలుగుతాం, 20 లీటర్ల నీళ్ళతో ఎలా చేయగలుగుతాం?
ఉమ్, ఉమ్,
అంటే మొక్క శాంతం తడవాలి అనుకోండి 20 లీటర్ల నీళ్ళు.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే మొక్కను బాగా తడుపుకోగలుగుతున్నాం అనుకోండి, అప్పుడు పంట ఎక్కువ రోజులు ఏది ఆశించుకోకుండా ఉంటుంది పూర్తిగా తడవటం వల్ల.
ఉమ్. అంటే మొత్తం పూర్తిగా తడిస్తే అప్పుడు ఇప్పుడు మనకి ఈ మందు పవర్ ఏం తగ్గదంటారా?
అలా ఏమి తగ్గదు సార్.
వాటర్ ఎక్కువ కలపటము.
అదే ఎకరంలోకి దీన్ని మొత్తాన్ని పంపిస్తున్నాం మనం.
ఉమ్, ఉమ్. అంటే మనకి ఎకరం లెక్క సరిపోతుంది కానీ వాటర్ ఎక్కువైనా కూడా మనకేం ప్రాబ్లం ఉండదు.
వాటర్ ఎక్కువైనా కానీ ఏమీ కాదు, సరిపోతుంది సార్.
ఉమ్,
వంద దేనికంటే బయట నుంచి ఇవాళ స్ప్రే చేయటం అనేది కూడా మాన్యువల్గా రైతు సొంతగా చేసుకోవాలి, బయట నుంచి వచ్చి చేస్తున్నారు.
ఉమ్,
10 పంపులు చేయాలి అనుకోండి, అక్కడే 500 ఖర్చు అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
7 పంపులు చేశారనుకోండి, 7 పంపుల నీళ్ళకి ఇదేం లేదు. రెడీ చేసుకునేటప్పుడు ఏంటంటే ముందుగా ఈ శబరి గోల్డ్ని ఒక బకెట్లో వేసుకొని 2 కేజీలు పెరుగు వేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పెరుగు ఏంటంటే ప్యాకెట్దైనా సరే, ఇంట్లో తోడేసుకుందైనా సరే, ఆవు పెరుగైనా సరే, 6 నెలలు పాతదున్నా సరే పనికొస్తుంది సార్ పెరుగు అనేది.
పెరుగు. ఉమ్,
దాన్ని ఫస్ట్ ఏం చేయాలంటే పెరుగేసేసి బకెట్లో ఈ శబరి గోల్డ్ అందులో పోసి ఏ స్ప్రే తైవాన్ స్ప్రేతో స్ప్రే చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఆ స్ప్రే చేసే పంపులో వాటర్ పోసుకొని ఆ గన్ అందులో పెట్టి తిప్పాలి ప్రెజర్ని.
ఉమ్. మొత్తం
అప్పుడు ఏంటంటే ఆ ప్రెజర్కి ఏమవుతుందంటే ఇది అది మొత్తం కలిపి మిక్స్ అయిపోయి
పెరుగు ఇది మిక్స్ అవ్వ.
హ్మ్.
చక్కగా పాలులాగా అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అది అయిన దాన్ని మీరు తీసుకొని సపోజ్ 10 లీటర్లు అయిందనుకోండి, మీరు 7 ట్యాంకులే కొడుతున్నారు అనుకోండి, 1 లీటర్న్నర తీసుకొని ఆ 20 లీటర్ల నీళ్ళ పంపులో పోసి కొట్టేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు మన దగ్గర 200 లీటర్ల డ్రమ్ అవైలబుల్గా ఉంది, ఇప్పుడు ఎవరికి సంబంధం లేకోకుండా ఉన్నాయనుకోండి, ఆ 200 లీటర్ల డ్రమ్లో పోసేసి కూడా డైరెక్ట్గా ముంచి కొట్టేయచ్చు.
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు కలపంగానే కొట్టేయాలంటారా? లేదంటే ఏమన్నా?
కలిపిన వెంటనే కొట్టేసేసుకోవచ్చు సార్, రెడీగా వెంటనే తీసుకున్నామా, కలుపుకున్నామా, కొట్టేసామా.
హ్మ్. హ్మ్. ఎమ్మటితో కొట్టేయొచ్చు.
ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా వర్షం పడో, ఒక అనియారు పంపులు ఏదైనా చెడిపోయో, ఏదైనా కలుపుకున్నాక అలా ఉందనుకోండి, ఎప్పుడైనా దానికి క్లాత్ ఒకటి అంటే వేరే నీళ్ళు వచ్చి పడుకోకుండా అలా మూత కట్టి పక్కన ఉంచేసి ఎప్పుడైనా కొట్టుకోవచ్చు, రైతు వాడుకోవచ్చు.
హ్మ్. అంటే తర్వాత రోజైనా వాడుకోవచ్చు.
కలిపి ఇప్పుడు ఈ స్ప్రేయింగ్ అప్పుడు మిగిలిపోయింది, 15 రోజుల తర్వాత, అంటే ప్రతి రైతుకి కూడా ఏంటంటే ఇది 15 రోజులకు ఒకసారి చేసుకోమని చెప్పడం జరుగుతుంది సార్.
ఇబ్బంది? హ్మ్. ఓకే.
15 రోజుల తర్వాత ఈ మిగిలిన దాన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు.
హుహుహు. మనకి పంట మనం నాటిన దగ్గర నుంచి ఏ టైంలో మందు స్ప్రే చేసుకుంటే మంచిదంటారు?
ఎప్పుడైనా సరే సార్, పంట నాటిన దగ్గర నుంచి 15వ రోజు దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ అనేది ఎవరికైనా అంటే మొక్క నాటిన తర్వాత అది బతికి కొత్త ఇగురు వచ్చి అప్పుడు కానీ పురుగులు ఆశించడం ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి 15వ రోజు దగ్గర నుంచి ప్రతి 15 రోజులకి కనుక స్ప్రే చేసుకుంటా వెళ్తే 3 నుంచి 4 స్ప్రేలు వెళ్ళారనుకోండి, ఇంకా ఏది స్ప్రే చేయ అవసరం లేదు.
హ్మ్. ఓకే.
తెల్లదోమ వస్తుంది, పచ్చదోమ వస్తుంది, ఆకు చుట్ట పురుగు వస్తుంది, కంకి నల్లి వస్తుంది, సుడిదోమ వస్తుంది, తెగుళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు ఆకులన్నీ చివర పగిలిపోయినట్టుగా కానివ్వండి, ఎల్లో ఇచ్చిగా కానివ్వండి, ఇలా రకరకాల తెగులు, కుళ్ళు తెగులు, ఇలాగా అన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్.
ఓకే. హ్మ్. ఏ తెగులుకైనా ఒకటే.
ఏ తెగులు వచ్చినప్పుడు ఇది కొట్టామనుకోండి దోమను రానికోకుండా చేస్తుంది.
హ్మ్. ఓకే.
దోమ వచ్చినప్పుడు కొట్టామనుకోండి తెగులు వచ్చే అవకాశం ఉందనుకోండి, అంటే సెంటెన్స్ కనిపిస్తాయి కదా ఎక్కడో, దాన్ని ఆపేస్తుంది.
హ్మ్. దేనికైనా పనికొస్తది.
ఆల్ ఇన్ వన్గా యూజ్ అవుతుంది.
హుహు. దీని రేట్ ఎంతుంటదండి?
700 రూపాయలు సార్ అర లీటర్ వచ్చేసరికి 700, transport charge separate.
అర litre 700. Transport charge separate. అర లీటర్ వచ్చేసి మనకి ఎకరాకి సరిపోద్ది.
ఒక ఎకరానికి సరిపోతుంది.
ఓకే.
2 కేజీలు పెరుగు యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. సాయంత్రం పూట చేసుకుంటే బెస్ట్ సార్, టైమింగ్స్
సాయంత్రం స్ప్రే చేస్తే బావుంటదంటారు.
బాగుంటుంది, రిజల్ట్ అనేది గ్రోత్ కూడా బాగా వస్తుంది సార్. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి 45 రోజులు అవుతుంది.
హ్మ్. హ్మ్.
55 50 55 మినిమం 5 నుంచి 10 రోజులు పెరిగే మందం కూడా ఇది గ్రోత్ తీసుకొస్తుంది.
ఇప్పుడు పెరగడానికి కూడా పనిచేస్తది.
ఏంటంటే ఇది అచ్చం పెరగటానికి కూడా యూజ్ అవుతుంది సార్ ఇది. అంటే ఇది ఓన్లీ మనం నిత్యం ఇంట్లో తినే వాటితోనే తయారు చేయడం జరిగింది.
ఓకే. హుహు. అంటే మనకి పురుగుకి అన్నిటికి ప్లస్ పెరగడానికి కూడా ఒకటే మందు.
గ్రోత్కి కూడా ఒకటే సొల్యూషన్, వేరు కూడా ఏమీ అవసరం లేదు.
ఓకే. ఇంకా వేరే ఏం వాడాల్సిన అవసరం లేదు. హ్మ్.
ఇన్కేస్ ఏదైనా రైతు ఎవరైనా చేసి ఇప్పుడు వర్షాలు కంటిన్యూగా పడతా ఉన్నాయి అనుకోండి, ఆ రైతు ఏమైనా సార్ ఏదైనా స్ప్రే చేసుకోమంటారు అనుకోండి, దీనికంటే ఏ రైతు కూడా నష్టపోకూడదు సార్.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇన్కేస్ ఆ సిచ్యువేషన్లో నన్ను కొట్టాలని ఉందనుకోండి, కాల్ చేస్తే ఏదో ఒకటి కొట్టేయమని కూడా చెప్తాను నేను.
అవును.
దేనికంటే పంటను బయటికి రావటం రైతు లక్ష్యం.
హ్మ్. హ్మ్.
ఇదే కొట్టాలి ఇదే చెప్పాలి అనేది ఏ రైతుకి మనం చెప్పం.
అవును. అవును. అవును.
ఇది వాడిన రైతుల మట్టికి ఇంతవరకు వేరేది కొట్టిన వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఉన్న వాళ్ళు ఒక ఎకరంతో స్టార్ట్ చేసి 25 ఎకరాలు ఉన్న పొలాలు చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ 25 ఎకరాలను చూసి పక్కన 50 ఎకరాలు వాళ్ళు కూడా కాంటాక్ట్ అయ్యి చేస్తున్నారు సార్.
వాడిన వాళ్ళు కూడా. ఓకే.
దేనికంటే ఇది వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇలా వరి పొలంలో ఉన్నాం అనుకోండి, మిత్ర పురుగులు అనేవి ఇవాళ ఎక్కడా కనిపించట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటింతల పురుగులు కానివ్వండి, తూనీగలు కానివ్వండి, ఇవన్నీ మిత్ర పురుగులు.
ఓకే. హ్మ్. హ్మ్.
అవన్నీ ఉంటే శత్రు పురుగులు ఉంటే ఆటోమేటిక్గా ఇవాళ మందు కొట్టినోడు అది ఇది రెండు చనిపోతాయి. ఇది పురుగు చనిపోతుంది, మిత్ర పురుగు తిరుగుతూ ఉంటుంది సార్.
చనిపోతుంది. చనిపోతుంది. ఓకే.
మిత్ర పురుగుకి ఎటువంటి నష్టం చేయదు.
ఓకే. ఈ మందు ఇప్పటి వరకు ఎవరైనా అంటే మన ఏరియాలో ఎవరన్నా వాడిన వాళ్ళు ఎవరన్నా?
ఇక్కడ బీబీ నాయక్ గారు అని చెప్పని ఉన్నారు సార్, ఆయన వాడారు.
ఒకసారి నమస్తే అండి బీబీ నాయక్ గారు.
నమస్తే అండి.
మామూలుగా ఇది ఆర్గానిక్ అని చెప్తున్నారు, మన శబరినాథ్ గారు మీరు వాడారని చెప్తున్నారు.
శబరి
మీరు అసలు మీరు కరెక్ట్గా రైతు కాబట్టి మీరు చెప్తే రైతులు క్లియర్గా అర్థమయ్యేది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు రియల్గా చెప్పండి, ఆయన ఉన్నాడని కాదు, మీకు ఎలా ఉంది ఇది వాడిన తర్వాత?
బాగానే ఉందండి, చాలా బాగుంది.
నాటిన తర్వాత ఎన్ని రోజులకు వాడారు?
నేను నారు దశలో ఒకసారి స్ప్రేయింగ్ చేస్తానండి. తర్వాత వచ్చేసరికి నాటిన 15 నుంచి 20 రోజులకు ఒకసారి, 45 రోజులకు ఒకసారి, 60 రోజులకు అలా ఒకసారి స్ప్రేయింగ్ చేస్తానండి వరి పొలంలో. అంతకుముందు వచ్చేసరికి పురుగు మందులు అనేవి 6 నుంచి 7 లేదా 8 సార్లు వాడేవాళ్ళం. కానీ శబరి గోల్డ్ అనే మందు, ఈ మందు ఆర్గానిక్ మందు అని చెప్పి దీన్ని వాడకం వల్ల నాకు పురుగు మందులు అనేది కొట్టడం బాగా తగ్గిపోయింది.
అన్ని రకాలు వాడాల్సిన అవసరం రాలేదు.
అన్ని రకాలు వాడాల్సిన అవసరం రాలేదు. ఈ మందు శబరి గోల్డ్ అనే మందుని నేను 3 లేదా 4 సార్లు వాడేసి గ్రోతింగ్ పరంగా ఎటువంటి చెడుపీడలు అనేవి లేకోకుండా చాలా శుభ్రంగా ఉందండి,
3-4 సార్లతో సరిపోతుంది, ఇంకా వాడక్కర్లా వేరే మందులు.
సరిపోతుంది. లేదండి,
మీకు ఎంత సేవ్ అవుతుంది ఈ మందు వాడటం వల్ల?
ఒక 6,000 రూపాయలు సేవ్ అవుతుందండి.
మిగతా మందులు వాడటం మూలంగా ఇది వాడటం మూలంగా మీకు 6,000 తగ్గుతున్నాయి.
ఇది వల్ల ఒక తగ్గుతుంది.
ప్లస్ దిగుబడి ఎలా ఉంది?
దిగుబడి అనేది నాకు అంతకుముందు కెమికల్ అనేది వాడినప్పుడు ఎకరాకు వచ్చేసరికి 30, 32 అలా ఉండేదండి. ఇది వాడిన తర్వాత శబరి గోల్డ్ అనే మందు వాడిన తర్వాత నాకు ఒక దానికి దీనికి ఒక 2 బస్తాలు తేడా ఉండటం, ప్లస్ దిగుబడి కూడా బాగా వస్తుందండి.
దీని మూలంగా దిగుబడి కూడా పెరుగుతుంది మీకు.
దిగుబడి కూడా పెరుగుతుందండి,
రైతు ఖర్చు తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది.
దిగుబడి పెరుగుతుంది. నా పొలం కూడా గ్రోతింగ్కి చాలా చక్కగా బాగుంటుంది.
ఓకే.
ఏది నిత్యావసరం అయితే ఏదైనా అవసరరీత్యా పురుగు కంట్రోల్ అవ్వని పక్షంలోనే కెమికల్ అనేది ఒకసారి అనేది వాడకం అనేది జరిగింది. మిగతా విషయాల్లో అనేది ఈ శబరి గోల్డ్ అనేది వాడినప్పుడు గ్రోత్, పంట దిగుబడి అనేది చాలా బాగుందండి.
ఇదే వాడుతున్నాం పురుగు మందులకు కానీ ఇంకా పురుగుకి అన్నిటికీ మీ కంట్రోల్లో ఉంటుంది.
ఇదే వాడు పురుగు ఇదే వాడుతున్నా. అవునండి, తెగుళ్ళకు గాను ఈ అన్నిటికి గాను శబరి గోల్డే వాడుతున్నాం.
ఓకే, రైతులు వాడచ్చు అంటారా?
వాడొచ్చండి, 100% పక్కా వాడచ్చు.
ఇదండి మన బీబీ నాయక్ గారు రైతు అనుభవం అండి ఇది. ఈయన దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నా అని చెప్తున్నాడు. మిగతా పురుగు మందులు వాడినప్పుడు అది రేటు ఎక్కువ అవటం, ప్లస్ ఇది రేటు కూడా తక్కువ అవుతుంది, ప్లస్ దీంతో పాటు రైతుకి మంచి దిగుబడి రావటం, చేను కూడా మంచి పచ్చగా బాగుంది. దోమ కొట్టినప్పుడు పురుగు, పురుగు కొట్టినప్పుడు దోమ, సపరేట్ సపరేట్ మందులు కొట్టకుండా మొత్తం దీంట్లోనే ఉండటం మూలంగా అన్ని రకాలుగా వేరే డిసీజ్ కూడా రాకుండా ఇదే ఒకటే సరిపోతుందని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకే మన rythunestham ఫ్యామిలీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.